ఎల్ల పావనమయము అదివో అదివో అల్లదివో. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. చెంగటన్నలదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము. చెంగటన్నలదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము.
భావింప సకల సంపద రూపమదిగో, భావింప సకల సంపద రూపమదిగో.
పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము శ్రీహరివాసము. వెంకటేశ హరే శ్రీనివాస హరే వెంకటేశ నమో శ్రీనివాస నమో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. నేను ఒక సినిమా ఫంక్షన్లో రాఘవేంద్రరావు గారు కలిస్తే ఆయనతో అన్నాను, తెలుగువారికి ఒక అన్నమయ్యని రామదాసుని ఇచ్చిన గొప్పవారండి మీరు. ఎందుకంటే మనకి అన్నమయ్య మీద ఎంతకుముందు ఏ సినిమా రాలేదు. నాగార్జున వేస్తానంటే అతన్ని ఎవరో యాక్సెప్ట్ చేస్తారు, అతనేమో మన్మధుడు, ఎవరే నువ్వు చేయకురా బాబు అని చెప్పారట. మరి అతని ధైర్యము, వెంకటేశ్వర అనుగ్రహం అంత అందంగా సుమనం నా లేకపోతే అవుద్దా?
పూర్వజన్మ సుకృతం.
ఎవరో ఆ సినిమా నిర్మాత కొడుకు నాకు కలిసాడనమాట, బాగా వచ్చేవాడు మన గుడికి. అది అతను అదే ఆ సెట్లో ఈ నాగార్జున మామూలుగా ఏదో సిగరెట్ లాంటిది ఏదో కాల్చాడంట. కాలిస్తే thank you sir, thank you, love you sir.
పట్టుకుందరా?
ఏం పేరు మీ పేరు?
Vishwamitra.
What a unique name. ఏం sir, really first time I'm hearing.
A
Hey guys, look at Vishwamitra, first time I'm hearing. Jai Vishwamitra మహర్షికి. We must talk about him. And what is your what is your father name?
Purushottam Sharma.
Oh wonderful. మీ నాన్నగారు అసలు తోపు. మనం దిగాక తీసుకుందాం స్నాప్. అసలు అంటే చాలా యూనిక్ కదండి. మొన్న నేను భద్రకాళి గుడికి రావాలి, లక్ష్మీనారాయణ స్వామి గుడికి వెళ్ళాను కదా, ఆయన్ని అడిగాను ఎంతమంది పిల్లలంటే ఒకటే పిల్లోడు, ఏం పేరు అన్నాడు, దుష్యంత్ రామ్ అన్నాడు.
అది కూడా బాగుంది.
అది యూనికే కదా.
అవును.
అలాగే ఎక్కడో ఎయిర్పోర్ట్లో ఎవడో పిల్లోడు కలిశాడు, ఏం పేరు? వశిష్ట, అగస్త్య.
ఇప్పుడు అవి పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు అందరూ ఫారినర్స్ అందరూ అయ్యే పెడుతున్నారు.
కాదు మనోళ్ళే. అసలు ఫారినర్స్ ఎలాగే పెడతారు, ఎందుకంటే వాళ్ళకి బుద్ధి ఉంది కాబట్టి.
వాళ్ళే
వాళ్ళు ఫారెన్, వాళ్ళు ఫారెన్, మన వెధవలు ఫాలెన్.
వాటి ఏంటి
అర్థమైందా? వాళ్ళు ఫారిన్, మన వాళ్ళు ఫాలెన్.
పాలన
లేకపోతే పేర్లకు అర్థమేముండదు. గరికపాటి వారికి ఒళ్ళు మండి, నేను దారిలో వస్తూ చూసే ఫ్లె ఫ్లెక్సీలో ఏం పేర్లు నేను ఎప్పుడూ చదవలేదు, దానికి అర్థం ఉందని కూడా నాకు తెలియదు. అంటే ఏం పేర్లు పెడుతున్నారు? పేర్లు పెడితే ఏం పెడుతున్నారు చెప్పండి? వీళ్ళు రీమిక్స్, ఎక్కడా కన్నతల్లులు పేర్లు పెట్టట్లే, అంతా గూగుల్ తల్లి పేర్లే. నీకేం రోగం, ఏం కరువు, విష్ణు సహస్రనామం చూసుకో, వెయ్యి పేర్లున్నాయా?
నెక్స్ట్ అవే వస్తాయి.
లలిత వెయ్య, శివసహస్రనామం వెయ్య, ఇందులోంచి తీరా బయ్యా, అర్థం చేసుకోరా కుయ్యా. గూగుల్ తల్లి చెప్పాలా ఏంటమ్మా దీనికి అర్థం అంటే? దీనికి అర్థము లక్ష్మీదేవి అని అర్థం. అబ్బా, అది గూగుల్ తల్లి చెప్పిందంట.
అలెక్సా కూడా ఇప్పుడు.
అలెక్సా ఇంకా చాలా చెప్పుద్ది. ఆ కాదండి, నేను అనేది ఇప్పుడు ఏదో ఇతర దేశస్తులు అనుకోండి, వాళ్ళకి ఏదో ఒకే పుస్తకం, ఏదో చిన్న మస్తకం, వాళ్ళ పుస్తకం వాళ్ళ మస్తకాన్ని బట్టి వాళ్ళు ఏదో లిమిటెడ్గా ఉంటారు. జానీ జానీ ఎస్ పాప అని. అదే మనకేం పోయా పోయాకనం, మన జానీ బ్యాచ్ కాదు, జానకమ్మ బ్యాచ్ కదా, జనకుడు బ్యాచ్ కదా. జనకుడు అంటే ఏంటి? జ్ఞాన స్వరూపం ఆయన. జనకుడు అంటే జ్ఞానం. అలాంటి వాళ్ళకు మనం వారసులం. ఆయన నిన్న చెప్తున్నారు సాతులూరు వారు, ఏంటి ఎప్పుడైనా రాములు వారు జనకపురి వస్తే గబగబా బ్యాగు అది పట్టుకుని ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోతారు ముందే. మరి నా బ్యాగు రా అంటే అల్లుడు గారు వచ్చారు, అల్లుడు గారు వచ్చారని. ఎవరు అల్లుడు గారు? ఈయన జనకుడు అల్లుడు.
జనకుడు
ఊళ్ళో వాళ్ళందరికీ అల్లుడే, మా సీతమ్మ మొగుడు కదా అని అలా చెబుతూ ఈయనకి ఆ ఊళ్ళో ఆ ఊళ్ళో ఈయన ఎవరికి తెలుసండి, వాళ్ళ ఊళ్ళో అంటే గొప్ప. మరి ఆ ఊళ్ళో ఎందుకు గొప్పలేడు? మా అమ్మ కారణం చేత, మా సీతమ్మ మొగుడు కాబట్టి. దీన్ని త్యాగరాజ స్వామి వారు కూడా అలా దెప్పుతున్నట్టే చెప్తారు.
ఆ పాటలో పాట
నీకు ఈ వెలువంతా ఎందుకు వచ్చింది? మా సీతమ్మ చేయబట్టుకోబట్టి అంటారు. అలాగా భగవంతుని కీర్తిస్తూ ఆనందించాలి తప్ప ఏదో దుఃఖం పొందడానికి మనం ఏదో ఒకటి చే చేయడం కాదు. ఆ అన్నమయ్య ఎన్ని సెటైర్లు వేస్తాడో తెలుసా స్వామివారి మీద, అమ్మవారి మీద ఎన్ని సెటైర్లో అమ్మ అనుకుంటాం మనం. ఏంటి ఎప్పుడైనా పిల్లలకి స్నానం చేయించాక నలుగు పెట్టి తలస్నానం చేయించి పొగ వేస్తాం కదా, వాడు ఉక్కిరి బిక్కిరి అవుతాడుగా.
ఆ, అవును.
ఈ సాంబ్రాణి గుగ్గిలం పొగేస్తే. అన్నమయ్య కంటి శుక్రవారము గడియలేడింత అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని, సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోనము గట్టి. సొమ్ములన్నీ కడబెట్టి అంటే ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ పక్కన పెట్టి, సొంపుతో గోనము కట్టి, ఒకే వస్త్రం కడతారట, అన్నీ పక్కన పెట్టి. అలాగా ఒంటికంతా ఆయనకి జవ్వాది పునుగు ఇవన్నీ రాసి ఫైనల్గా ఆ స్నానం చేయించి ఆయనకి ఈ సాంబ్రాణి పొగ వేస్తే ఉక్కిరి బిక్కిరయ్యాడు, బిత్తిరి స్వామి అంటాడు,
ఆ,
బిత్తిరి స్వామి అంటాడు. అన్నమయ్యకి ఎంత చనువు లేకపోతే అలాగంటాడు చెప్పండి. మళ్ళీ అమ్మవారితో ఏమంటాడు తెలుసా? నెలమూడు శోభనాలు నీకు అతనికే తగును, కలకాలము నిత్య వైభోగమమ్మ వైభోగమమ్మ. కాబట్టి అలాగా రసాస్వాదన చేస్తూ జీవితంలో ఎప్పుడు ఈ జీవుడు ఈ శరీరాన్ని వదిలేస్తాడో అప్పుడు ఆ వస్తున్నాను సార్ ఇప్పుడే అన్నట్టుగా వెళ్ళిపోవాలి. నువ్వు ఏడ్చినా నీ నీ మాట ఏం నెగ్గదుగా. కాబట్టి విశ్వామిత్రుడు ఒక దిక్కుకి వెళ్ళాడు, మేనకొచ్చింది ఫెయిలు. మళ్ళీ ఇంకో దిక్కు వెళ్ళాడు, రంభ వచ్చింది ఫెయిలు. ముందు కామం చేత, రెండు క్రోధం చేత. మూడో దిక్కు వెళ్ళాడు, తపస్సు చేశాడు. ఈ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేయడం, ఏటీఎంలో డ్రా చేసాడు. ఎందుకు? డబ్బులు సంపాదించింది దేనికి? డ్రా చేయడానికా? సో మూడోసారి ఎవరు వాడు, ఏం పేరు అతని పేరు? త్రిశంకుడు.
త్రిశంకు.
త్రిశంకుడు వచ్చి ఏమండి ఇలాగా వశిష్ఠుడు అడిగితే చేయను అన్నాడు, వాళ్ళ పిల్లలు ఇలాగ అన్నారు అంటే, వాళ్ళు చేయనంటే నేను చేస్తాను, ఇది మరి వంట కదా, ఆయన చేయను అన్నాడు అందుకని నేను చేస్తాను అని
వాళ్ళిద్దరికి సమానంగా
కదా. గొడవ మంచిదే కదా సార్. స్పర్ధయా వర్ధతే కదండి, స్పర్ధయా వర్ధతే విద్య ఉండాలి తెలుసా.
అప్పుడే
అమ్మవాడు ఎక్కువ చదివేస్తున్నాడు అని బాధ ఉంటే మంచిది, అది వాడు ఎదగడానికి అది ఆ పోటీ మంచిదేగా. సరే మొత్తానికి మూడో వైపు ఈ త్రిశంకుడు వల్ల డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. డబ్బులు మీన్స్ తపశ్శక్తి కదా.
ఆయన తపస్సు.
ఈయన ఎందుకు అసలు తపస్సు చేశాడు? అక్కడ గొడవ అయింది కదా, ఆ గొడవ అయింది, బాణాలు వేసాడు, అస్త్రాలు వేసాడు, అన్నీ అలాగా సత్యదండం పట్టుకుని ఆయన మింగేశాడు.
బ్రహ్మర్షి.
ఆయన మండిపోయి ఓ మాట అన్నాడు విశ్వామిత్రుడు, దిగ్బలం శస్త్రబలం బలం బలం బ్రహ్మ బలం అన్నాడు. చిచ్చి ఇది బలమా?
బలం
ఈ శస్త్రాల బలం కూడా బలమే, చిచ్చిచ్చి అసలు బ్రహ్మ బలమే బలము అని ఆయన తపస్సుకి వెళ్ళాడు. మూడు పక్కలకి వెళ్ళాడు. ఇలా అయిపోయింది. ఇంకా అలా నెమ్మది పడ్డాడు, మెత్తబడ్డాడు, వెళ్ళాడు హిమాలయాలకు వెళ్ళాడు. వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు అలా కుంభకంలో ఇంకంతే, నీకు ఉచ్ఛ్వాసం లేదు నిశ్వాసం లేదు, పట్టాడంతే. వెయ్యేళ్ల తర్వాత అన్నం వండుకున్నాడంట కొండలో. అప్పుడు వచ్చాడంట ఎవరు? ఇంద్రుడు, ఏదో వృద్ధ బ్రాహ్మణ రూప వేషంలో. మనమైతే ఏం చేస్తాం, ఎరా అసలు కోడి తిన్నవరా మమ్మల్ని అంటాం. ఆయన అస్సలు కొంచెం కూడా పిస్సరంత కూడా ఆ కోపం తెచ్చుకోకుండా మహాత్మ స్వీకరించండి అన్నాడు. అంటే ఇంకెంత మెత్తగా అయిపోయి ఇంక అర్థం చేయ రై రయ్యమని కోపం వచ్చేది కదా, అగ్నిహోత్రం కదూ. ఎవరో రాజుగారు నాకు తెలీదు, ఈయన ఇద్దరు ఋషులు వస్తే ఈయన పాదం మీద ఎడం చేయి వేసి ఆయన పాదం మీద కుడి చేయి వేశాడు. మండిపోయి. అలాంటి ఆయన కొంచెం కూడా కోపం లేకుండా స్వీకరించండి అన్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు వచ్చి, నువ్వు ఈ రోజు నుంచి you are called as Brahmarshi అన్నాడు.
Brahma.
అంతకుముందు రాజర్షి అన్నాడు, మహర్షి అన్నాడు, ఏ వీటి కోసం అని నేను వచ్చి అనుకున్నాడు. సో అలాగా మా పెద్ద స్వామి వారు ప్రభుపాద వారు చెప్తారు, one should learn from Vishwamitra. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అండి, ఆయన ఎందుకు పేరు పెట్టారు నా నాన్నగారు పురుషోత్తమ శర్మ గారు ఎందుకు పెట్టారు? రామచంద్రమూర్తికి కళ్యాణం చేయించిన వాడు విశ్వామిత్రుడు. ఎప్పటి వాడండి? అలా వెనక్కి వెళ్ళిపోతే హరిశ్చంద్రుడిని ఇబ్బందులు పెట్టి ఆయన సత్య సత్య హరిశ్చంద్రుడు చేసిన వాడు విశ్వామిత్రుడే. అదే వంశంలో రాముడికి పెళ్లి చేసిన వాడు. ఏ సంబంధం ఉందా? ఎంత గ్యాప్ తెలుసా అండి ఆ విశ్వామిత్రుడు?
ఈ రోజు వరకు మనకి సుప్రభాతం, ఈ రోజు వరకు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పాడుకుంటున్నాం, ఆయన పాడిందే కదా.
అమ్మా ఆ మరి కదూ కదా. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. మనకి రేపే ఎల్లుండో మన సింహాచల శాస్త్రి గారు వస్తారు కదా, సింహాచల శాస్త్రి గారు చెప్తారు, ఏమంటారు?
మీరు ఫ్లో ఆపేశారు.
వచ్చాడంటే విశ్వామిత్రుడు, మీ ఇంట్లో నాకు ఒక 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 డైమండ్ ఉంది కావాలంటాడు. ఏ మామూలు డైమండ్ ఏమో అనుకుంటాడు ఈయన. కాదయ్యా అది కాదు, నీ కొడుకు అంటాడు. ఈయన పాపం కింద పడిపోతాడు, ఇంక దొల్లేడువే, కాళ్ళ మీద పడిపోతాడు. నేను ఇవ్వలేనండి అంటాడు. అదే చెడ్డ పేరు వస్తుంది కదా అంటాడు. చెడ్డ పేరు వచ్చినా పర్లేదండి, అది ఎంతకు తెగిచ్చేస్తాడంటే రాముడిని వదలలేడు, చెడ్డ పేరు వచ్చినా పర్లేదంటాడు. ఫైనల్గా విశ్వామిత్రుడు కోపం వచ్చినట్టుగా నటించి గుమ్మం దగ్గరికి వెళ్తాడు. మళ్ళీ వశిష్ఠుడితో ఏమండి మా గురుగారిని అడిగిరానా అంటాడు. పోను అడగవా అంటాడు. ఈయన వెళ్ళి ఏమండి పంపద్దంటారా అంటాడు. ఏంటి అక్కడ క్వశ్చన్ అడగడు, ఈయనే క్వశ్చన్ ఈయనే ఆన్సర్. అంటే ప్రేమ ప్రేమ. మరి విశ్వామిత్రుడు తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఏదో తాతగారు మనవ మనవల్ని పిక్నిక్ తీసుకెళ్ళినట్టు. ఎంత గొప్ప భావన అండి. అందుకే చెప్తారు దశరథుడు, గాదినందనుడు పదము కది పదము కదిపిన పిదప పదము పలిక పదము పలికిన పిదప పాదం కదుపు అంటాడు. ఆయన నోరిపి చెబితేనే నువ్వు కాళ్ళు కదుపు అంటాడు.
నాన్న మాట రాముడికి ఎంత శిరోధార్యము కదా. అలా ఎప్పుడూ తల వంచుకునే ఉంటా అంట వాళ్ళ నాన్న దగ్గర. మరి నాన్నని ఎదిరించే కొడుకులు, నాన్నని వృద్ధాశ్రమాల్లో వేసే దొంగ నా ఆ తర్వాత కొడుకులు. <laughs> అందుకే రామాయణం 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 ఎందుకు నేర్చుకోవాలంటే అందుకు అని చెప్తారు ఎవరు, మన సింహాచల శాస్త్రి గారు. ఆ పిల్లవాడి పేరేంటండి? శ్రవణ కుమారుడు. అడవిలో ఆ శ్రవణ కుమారుడు బాణం దిగబడిన తర్వాత నమస్కారం మహారాజా అంటాడు. ఎవరు ఎవరు ఎవరైతే బాణం వేశారో ఆ దశరథుడికి నమస్కారం పెట్టారంటే అది భారతీయ సంస్కృతి సంస్కారం కదా. అందుకు కదండి శ్రీనారాయణ రెడ్డి గారు చెప్పారు, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం కరుణాంతరంగా. కాబట్టి అంత గొప్ప సంస్కృతికి వారసులం మనం. మన వారసులకి ఈ యొక్క విశిష్ట వైభవాన్ని మనం ఇవ్వకపోతే దౌర్భాగ్య మతాలు దేశాన్ని, ధర్మాన్ని, ప్రపంచాన్ని నిర్వీర్యం చేస్తాయి. ఏదో ఒక పుస్తకం కోసం, ఒక ఆధారాలు లేని వ్యక్తి కోసం ఇంత పెద్ద దేశాన్ని, ఇంత పెద్ద సంస్కృతిని విమర్శిస్తూ నశింపజేయడానికి ప్రయత్నిస్తూ వాడు ఓపెన్గా చెప్తున్నారు. రాత్రి వాడెవడో వరంగల్ వాడు, నేను వాడికి ఓ వీడియోలో చూడు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో అన్నా. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఈ ఈ దేశాన్ని, భారతదేశాన్ని రెండు ముక్కలు చేసేస్తాం, దీన్ని మా మతానికి ఒక ముక్కిచ్చేయండి. కాదమ్మా, ఉపేంద్ర అని ఒక పాస్టరు, విజయ్ కుమార్ అని ఇంకో పాస్టరు, ఈ ఈ క్రైస్తవ బైబిల్ ఫాలోయర్స్ దేశద్రోహులు. ఎందుకంటే వాళ్ళ పుస్తకాల్లో దేశభక్తి అనే కాన్సెప్ట్ ఉండదు. లేకపోతే ఒక దేశాన్ని మొక్కలు చేయాలన్న ఆలోచన వాడికి ఎందుకు వచ్చింది? దాని మీద ప్రేమ లేకే కదా. వాళ్ళ ప్రేమ అంతా వాళ్ళ మతం, ప్రపంచం అంతా ఉండాలి, అది ఒకటే ప్రేమ. కాబట్టి ఖచ్చితంగా మీలో ఎవరికైనా అన్ని మతాలు సమానము అనేటువంటి రాంగ్ కన్సెప్షన్ ఉంటే ఖచ్చితంగా పెద్ద సముద్రం ఉంది శ్రీలంకలో.
స్వామి గురువుగారు, ఒక సందేహం అండి.
ఆవిడకి అర్థమైంది. అమ్మ అడగండి.
గత కొన్ని సంవత్సరాలుగా తిరుపతి వైభవం అంతా కొంచెం పాడవుతుంది కదండి.
ఆవిడ పాడు చేయడానికి వచ్చేది, పాడు చేశారు.
ఇప్పుడు మన కొత్త దీంతో ఏమైనా మనకి సఫలం అవుతుందా?
కొంత మార్పు ఉంది,
కొత్త బాగానే ఉంది కదండి, కొత్త గవర్నమెంట్ బాగానే ఉంది.
ఇప్పుడు పర్వాలేదు, పర్వాలేదు. కానీ రావాల్సినన్ని మార్పులు ఇంకా జరగలేదు. తిరుమల విషయంలో ఇంకా జరగవలసినన్ని మార్పులు జరగలేదు, జరగాలి.
నిరంతరం అది.
నేను మేము వెళ్ళి చైర్మన్ గారిని కలిసి ఒక గంట సేపు కూర్చుని ఓ లిస్ట్ ఇచ్చి వచ్చాం.
మరి వాళ్ళు పరిశీలించాలి, వాటిని అమలు చెయ్యాలి. ఇవన్నీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు, వాళ్ళ వాళ్ళ సమయాలు, ఇవన్నీ ఉంటాయి కదా.
ఆ!
కాబట్టి మనం అందరం, నేను చెప్పేది ఏమిటంటే, మనం ఇలా యాత్ర చేస్తూ ప్రశాంతంగా ప్రయాణం చేస్తున్నాం. దీనికి కారణం మన తల్లిదండ్రులు యొక్క పుణ్యం, మన పూర్వీకుల యొక్క పుణ్యం. అయితే మనం ఏం చెయ్యాలి అనేది మనం ఆలోచించాలి. అన్నిటికీ పరిష్కారం ఏమిటంటే బలం. బలం ఒక్కటే అన్నిటికీ పరిష్కారం. నువ్వు ఏ మంచి పని చేయాలన్నా చెడ్డ పని చేయాలన్నా బలం ఉండాలి.
మన
ఏమిటా బలం? శారీరక బలం, మానసిక బలం, ఆర్థిక బలం, అంగబలం, సామాజిక బలం, ఆధ్యాత్మిక బలం, ఆరవది రాజకీయ బలం.
అవును.
ఈ బలాలు ఉంటేనే మన యొక్క ధర్మాన్ని మనం నిలబెట్టుకోగలం. ఇప్పుడు మీకు తెలుసో తెలీదో, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఏ క్రైస్తవ మిషనరీ ట్యాక్స్ కట్టలేదంట.
హ్మ్.
ఎందుకు కట్టలేదు?
క్రైస్తవ ముస్లిమ్స్ కూడా కట్టారు.
C for Congress, C for Christianity. కాబట్టి వాళ్ళు ఏం చేశారు? ఈ దేశంలో ట్యాక్సుల సొమ్ము ఈ దరిద్రులకి ఇచ్చి మన వేలుతో మన కన్ను పొడిచారు. అలాగే ఖర్గే అనేవాడు మొన్న అంటున్నాడు, ఎందుకు ఎగబడి బొమ్మెల్లో స్నానం చేస్తారు, ఏమన్నా చేస్తే ఆర్థిక పరిస్థితి బాగుపడద్దా అని. ఎంత వాడు దొంగ లంగా కాకపోతే అలా మాట్లాడతాడు. ఈ దేశంలో ట్యాక్సులు పట్టుకెళ్ళి, ఈ దేశంలో దేవాలయాల హుండీల్లో డబ్బులు పట్టుకెళ్ళి హాజ్ యాత్రకి, జెరూసలం యాత్రకి ఇచ్చిన దరిద్రులు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు వాడు రాకపోతే మానే చెద్దర్లు పట్టుకెళ్ళి పడుకోబెట్టిన శవాల మీద కప్పినటువంటి ఈ దరిద్రులు కుంభమేళా మీద కామెంట్లు చేయడం ఏంటి? కుంభీపాక నరకంలో పడిపోతారు ఈ కాంగ్రెస్ వాళ్ళంతా.
ఏమండి, ఆ ఖర్గే ఫుల్ నేమ్ చెప్పమనండి.
ఖర్గే, ఖర్ అంటే తెలుసు కదండి,
ఆ, ఆ, పూర్తి పేరు ఆయనది.
మల్లికార్జున ఖర్గే వాడు.
ఆ, మరి మల్లికార్జునుడు
ఎందుకండి వాడు ఏమంటే పేరు చూసి మనం మనవడు అనుకోవడం మన దోషమే తప్ప.
అది అది
అప్పుడు
అది పెట్టుకుని కూడా
అంటే పెట్టుకోవడం అంటే వాడు పదవి కోసం అండి, వాడు డబ్బు కోసం.
సార్ అసలు వాళ్ళకి అంత ఆలోచన ఉండదు సార్. వాళ్ళకి అంత ఆలోచనే ఉంటే వాడు ఆ దేశద్రోహం దాంట్లో ఎందుకు ఉంటాడు చెప్పండి?
అది బాగా చెప్పారు.
Article thirty five, article thirty five A ఏంటి తేడా? ఏ ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా వాళ్ళ విద్యాలయాల్లో వాళ్ళ మతగ్రంథం బోధించవచ్చు, మనం బోధించకూడదు.
వాళ్ళు చేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ ఏ
ఏది భగవద్గీత పుట్టిన నేల, రామాయణం పుట్టిన నేల, రామకృష్ణుడు పుట్టిన నేలలో ఈ దేశానికి సంబంధం లేని ఎడారి మత గ్రంథాలు బోధించచ్చా?
ఏ అంటే వాళ్ళ రైట్
అమెండ్మెంట్.
మనం మాట్లాడాలా లేదా?
అది మాట్లాడాలి.
మనం మారాలా లేదా? కాబట్టి బలం, మీరందరికీ నా రిక్వెస్ట్, బలం సంపాదించండి, బలం సంపాదించండి, మీ గలం వినిపించండి.
ఇది ఆర్టికల్లోనే పెట్టారు.
మనం బలంగా లేకపోతే దాని యొక్క ఫలం మన పిల్లలు అనుభవిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బంగ్లాదేశ్లో నిన్న రాత్రి కూడా ఓ చిన్న పిల్లవాడిని పబ్లిక్లో వాళ్ళ అక్క ఏడుస్తుంటే అందరి ముందు చంపేశారు. ఎందుకు, ఏం పాపం చేశాడు చిన్న పిల్లవాడు? వాడు హిందూ అంతే. ఆ పక్కన ఉంది రాక్షస మోక, రాక్షస జాతి. అక్కకి కుక్కకి చెక్కకి తేడాలే తెలియనటువంటి జాతి అది. కాబట్టి ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే భారతదేశాన్ని కాపాడుకోవాలి. భారతదేశాన్ని కాపాడుకోవాలంటే హిందువులందరూ బలంగా దృఢంగా ఉండాలి. అన్ని మతాలు సమానం అనేవాడు దరిద్రుడు, నీచుడు, నపుంసకుడు, దేశద్రోహివాడు. ఎందుకంటే అబద్ధం చెప్తున్నాడు కాబట్టి. వాడు చెప్పింది నిజమైతే పాత బస్తీలో మసీదులో హోమం చేద్దాం, నాదే ఖర్చు. చర్చిలో హోమం చేద్దాం, నాదే ఖర్చు. బయ్యా నాదే నెయ్యా. నువ్వు నువ్వు పుడితే ఒక అయ్యకి రారా కుయ్య. ఎందుకంటే అబద్ధం కదా. మన గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేటువంటి దిక్కుమాలిన స్థితికి సెక్యులరిజం అని పేరు పెడితే ఆ సెక్యులరిజం అవుతుందా? సెక్యులరిజం మన ఒక్కలం ఎందుకు మోయాలి? Love should be both side no. అందుకని ఈ దేశాన్ని, ధర్మాన్ని, ఈ ప్రకృతిని మనం మాత్రమే కాపాడగలం. ఎందుకంటే మనం మాత్రమే ప్రకృతిలో అమ్మని చూస్తాం. ఇప్పుడు మనం తులసమ్మకి పూజ చేస్తాం. అందులో ఆ తులసమ్మకి పూజ చేయడంలో సైన్స్ ఉందా లేదా? ఏంటి ఆ సైన్సు? ఆరోగ్యం కదా, ఆక్సిజన్ ఆరోగ్యం కదా. నువ్వు తులసమ్మ పూజ చేయాలంటే స్నానం చేయాలి కదా. స్నానం చేయాలంటే నువ్వు లేవాలి కదా. ఏ టైంలో లేస్తున్నావు? సత్వగుణం ఉండే సమయం ఏంటది? ప్రాతకాలం. అవునా? మా నాన్నగారు ఒరే పూలు కోయండి అనేవారు. ఆ పూలు కోయాలంటే ఏం చేయాలి? ప్లేట్ పట్టుకెళ్ళి కోసేయడమేనా? కాదు, బావిలో నీళ్లు చేదుకుని స్నానం చేసేవాళ్ళం. ఆ తర్వాత టవలు కట్టుకుని పూలు కోసేవాళ్ళం. నాన్న పక్కెళ్ళి కూర్చుంటే విభూతి పంటాలు పెట్టావు. అంటే లేవడము, బావిలో నీళ్లు తోడుకోవడము, స్నానం చేయడం, పూలు కోయడం, నాన్న పక్కన కూర్చోవడం. ఇంతకంటే సంస్కారం ఏముందండి? హాయ్ డాడ్ అనేసి ఇంటి మధ్యలో పళ్ళు తోముకునే దరిద్రుడికిను పువ్వులు కోసి నాన్న పక్కన కూర్చుకునే కొడుక్కి ఎంత తేడా ఉంది కదా. ఇంటి మధ్యలో పళ్ళు తోముతారా? నువ్వు ఎడ్యుకేటెడా? నువ్వు గార్బేజా? అందుకని కేరళకి శ్రీలంకకి తేడా ఏంటంటే, Sri Lanka educated country, Kerala literate. అదేంటి లిటరేట్కి ఎడ్యుకేట్కి తేడా ఏంటి? లిటరేట్ అంటే చదువు మాత్రమే ఉంటుంది. ఒక గర్భంతో ఉన్న ఏనుక్కి బాంబులు పెట్టగలిగే లుచ్చాగాళ్ళు ఉన్నారు. అది ఎడ్యుకేట్ ఎందుకు అవుద్ది? అవునా? అయ్యప్ప గుడి దగ్గర నుంచి డబ్బులు ఎత్తుకుపో అయ్యప్ప భక్తులకి సౌకర్యం చేయనటువంటి దరిద్రులు ఉన్నారు. ఎడ్యుకేట్ ఏముంది?
అనంత పద్మనాభ స్వామి ఆరో తలుపు తెరవాలి అనే దరిద్రులు తాజ్మహల్ తలుపులు తెరవాలని ఎందుకు అడగట్లేదు? పరశురామ క్షేత్రం అండి కేరళ అంటే. పరశు ఇప్పటికీ పరశురామ ఎక్స్ప్రెస్ ఉంది అక్కడ. ఎందుకుంది? అది పరశురామ భూమి. అర్థమైందా? కాబట్టి మనం ఖచ్చితంగా చెప్పాలి, this the land of Hindus, not for ఎడారి గాండూస్. ఖచ్చితంగా చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే, మేము పాట పాడుతుంటాం, త్వరలో రిలీజ్ చేస్తాం. అందులో ఒక లైన్ ఏమిటంటే, ఒక చరణం, James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేషభాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. కాబట్టి ఋషులు పుట్టిన నేల, వీరులు పుట్టిన నేల, గొప్ప గొప్ప తల్లులు ఉదయించిన నేల, అవతారాలు వెలసిన నేల, రామాయణ భాగవతాదులు పుట్టిన నేల. కాబట్టి వీరాది వీరులను గన్న మనయమ్మరా, దారాళముగ భక్తవరుల విరజిమ్మెరా, కవులు గాయకులు నిస్వార్థ నాయకులకే నెలవైనది భూమి అమ్మ అభయమ్ముచే. రెండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. భారత్ మాతకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
కాబట్టి పిల్లలకి దేశభక్తి నేర్పించండి, మీరు దేశభక్తితో జీవించండి, ధర్మాన్ని బోధించండి, గోమాత యొక్క గొప్పతనం చెప్పండి. కుటుంబాలు మారితే గ్రామాలు మారుతాయి, గ్రామాలు మారితే దేశం మారుతుంది, దేశం మారితే ప్రపంచం మారుతుంది.
జై శ్రీ.
నిన్న చెబుతున్నాడు ఒక ఆయన హిందువు, అబుదాబి నేను ఎప్పుడు వచ్చినా చిన్న దేవుడు ఫోటో తేవాలంటే భయపడే వాళ్ళం, తెస్తే డస్ట్బిన్లో వేసేసేవారు. అలాంటిది ఇక్కడ గుడి కట్టారు, ప్రసాదాలు పెడుతున్నారు. ఎడారి, ఎడారిలో ఉండదు వాటరు, కానీ మన పిఎంకుంది మ్యాటరు.
అవును, వెరీ గుడ్.
మొన్న అరబ్ కంట్రీకి వెళ్ళి రామాయణాన్ని మహాభారతాన్ని వాళ్ళ భాషలో ఆవిష్కరణ చేసి వచ్చారు. కాబట్టి మ్యాటర్ ఉన్నోడు ఆ సీట్లో కూర్చుంటే ఆ మ్యాటర్ వేరే ఉంటుంది. కాబట్టి వాడెవడో పరిపాలిస్తాడు, వాళ్ళెవరో దీన్ని ఎదుర్కొంటారు అనుకోకండి. ఎవరి స్థాయిలో వాళ్ళు అనునిత్యం ఎక్కడ కొంటున్నాం, ఎక్కడ తింటున్నాం, హిందీలో దేకండి లేదా తెలుగులో దేకండి.
అర్థమైందా? మీరు హిందీలో దేకారనుకోండి, తెలుగులో దేకక్కర్లే. ఏది బెటర్ మీరు ఆలోచించుకోండి. అర్థమైందా?
జై నరేంద్ర
దేశద్రోహుల వల్లనే భారతదేశం రెండుసార్లు ముక్కలైంది. ఇప్పుడు అటువంటి ప్రమాదంలో ఉంది. కాబట్టి దృఢంగా ఉండండి. హిందువులు దృఢంగా ఉంటే ప్రపంచమే దృఢంగా ఉంటుంది. భారత్ మాతాకి జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీజీకి.
జై.
జై.
Thank you అమ్మా.
చాలా బాగా.